చదువుకునేది నీ భవిష్యత్తుని మార్చేస్తుంది. ఇప్పుడు నీకు ఒక ఎవ్రీడే నీకు జ్ఞాపకం ఉండాల, మీ నాన్న ఆటో డ్రైవర్ గా పనిచేశాడు, మీ తాత డ్రైవర్ గా పనిచేశాడు. నువ్వేదైతే అనుకుంటావో అది సాధించే అవకాశం వచ్చింది జీవితంలో, గుర్తుపెట్టుకో. ఆ ఆలోచన మీ నాన్న చేయాలి. ఇప్పుడు మీ నాన్న నేను చేయించే పరిస్థితి తీసుకొచ్చాడు. వాళ్ళ నాన్న ఆయనకి చెప్పలా. అంటే ఇప్పుడు ఏంటంటే పేదవాడు పేదవాడిగానే ఉండాలి. మీరు మామూలుగా ముస్లిమ్స్ లో ఎక్కువ మంది హిందువులో ఉండేవాళ్ళు, ముస్లిమ్స్ లో ఎక్కువ మంది పిల్లలు ఉంటే ఇది చేసేవాళ్ళు. ఇప్పుడు తగ్గించేశారు.
పెంచుతలే సార్.
దానికి నేను కూడా కారణం అప్పట్లో చెప్తా ఉండేవాడు మీ అందరికీ.
మీరు అప్పుడు ఒకరిద్దరు అన్నారు కదా సార్.
ఒకరిద్దరు అన్నా మీరు కూడా దాన్ని అమలు చేశారు. ఇప్పుడు కొంతమంది ఒకరిద్దరు కూడా అనుకుంటున్నారు.
అవును సార్, అవును సార్.
అందుకే ఇప్పుడు ఎక్కువ మంది పిల్లలు కావాలని మళ్ళా చెప్తున్నాను అన్నమాట.
అవును.
జనాభానే మన దేశానికి ఆస్తి, ప్రజలే మనకు ఆస్తి అన్నమాట. ఇప్పుడు వస్తాయి మా కంపెనీలు వస్తాయి. అమరావతి రాజధాని అయింది కాబట్టి హైదరాబాద్ కంటే బ్రహ్మాండంగా ఉంటుంది అవకాశాలు, అన్ని అవకాశాలు ఇక్కడికే వస్తాయి.
ఇప్పుడు ఏంటంటే సార్, కంపెనీలు లేకపోవడంతో పిల్లలు చదువుకొని మా పిల్లలు కూడా ఇప్పుడు ఎక్కడికో వెళ్ళిపోయి చదువుతుంటే ఇప్పుడు
అవసరం లేక అన్ని వస్తువులు ఇక్కడికే వస్తాయి.
మాకేంటంటే సార్,
వెళ్ళడానికి లా అండ్ డాక్యుమెంట్. ఒకప్పుడు విజయవాడ నీకు రౌడీజం ఎట్లుంటే తెలుసా? నీకు ఐడియా ఉందా?
మేము చిన్నపిల్లలు సార్, మేము ఇప్పుడు వచ్చిన ఉండేదానికి తెలుసు తెలుసు సార్.
విన్నారా మీరు ఆ స్టోరీలో? అప్పట్లో భయంకరంగా ఉండేది విజయవాడ, లా అండ్ ఆర్డర్ ఇవన్నీ.
అవును సార్.
ఇప్పుడు ఏం లేవు కదా, కంట్రోల్ అయినా కదా రౌడీజం. మొన్న అయితే మళ్ళా కొంచెం వచ్చింది. ఇప్పుడు ఎక్కడ రౌడీజం ఉందా?
లేదు లేదు సార్, రౌడీజం లేదు సార్.
కంట్రోల్ అయిపోయింది కదా.
అయిపోయింది సార్. మాకు ఆటోలకి ఎక్కువ ఇవే అడుగుతారు సార్.
ఏది
ఆటో ఎవరైనా ఎక్కువ ఉంటే
డిపార్ట్మెంట్ ని ప్రక్షాళన చేస్తారు, టైం తీసుకుంటాం.
ఎవరు కూడా ఫ్రీగా వెళ్ళండి, ఆటోలు కూడా. ఆటోలు ఫ్రీగా మూవ్ కానివ్వండి.
అదే స్కూల్ మా అబ్బాయి.
ఆటో
ఆ స్కూల్లో సీట్ రావడానికి కూడా 4 ఇయర్స్ తిరిగాం సార్. దాంట్లో సీట్ ఇవ్వదు సార్ త్వరగా.
ఈ ఆటో వాళ్ళందరూ మంచిగా చెప్పాలంటే గవర్నమెంట్ గురించి ఏం చేయాలి?
ఇంగ్లీష్ మీడియం కంటే స్ట్రిక్ట్గా ఉంటారు సార్ మేడం గారు. ఇంగ్లీష్ మీడియం కంటే ప్రిన్సిపల్ మేడం చాలా స్ట్రిక్ట్ సార్.
అందరూ ప్రజలు కూడా మాట్లాడాలి. ఏం చేయాలి?
ఇది ఇంగ్లీష్ మీడియం ఉంది సార్, మన ప్రైవేట్ స్కూల్ కంటే కూడా స్ట్రిక్ట్గా ఉంటారు సార్ మేడం, చాలా Strict sir.
ఈ యొక్క లాభాలు శాశ్వతంగా ఉండాలి అంటే.